పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఐదవ డివిజన్ నరసలపల్లె గ్రామంలో H K R road helipad S B I నుండి ప్రభుత్వ పాఠశాల వరకు నిర్మించనున్న సీసీ రోడ్డుకు రెండు వందల లక్షలతో శంకుస్థాపన ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఎంపీతో పాటు రామగుండం స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడారు.
మళ్ళీ ఇంకో నెలల మొదలు అవుతుంది. మీ అందరూ తెలుసు, రిటైర్డ్ కార్మికుల పెన్షన్లు పెంచాలని చెప్పి చాలా మంది అప్పుడు గెలవంగానే రిక్వెస్ట్లు పెట్టినారు. అప్పుడు కాకా వెంకటస్వామి గారు పెన్షన్ ఏదైతే స్టార్ట్ చేసిండ్రో దాని తర్వాత దాన్ని రివిజన్ చేయలేదు. ఐదు వందల రూపాయలు కొంతమందికి ఎనిమిది వందల రూపాయల వరకే వస్తుందని చెప్పి చాలా మంది రిక్వెస్ట్ చేస్తే పార్లమెంట్లో కూడా దాని మీద చర్చించి ప్రశ్నలు వేసి ఆ అంశం మీద గళం విప్పి ఎట్టి పరిస్థితుల ఈ పెన్షన్ అనేది పెరగాలని చెప్పి చాలా మందికి రిప్రజెంటేషన్ కూడా చేయడం జరిగింది. దాని ఫలితం మీరు చూసినారు. సింగరేణిలా టన్నుకి ఎనభై రూపాయల కాంట్రిబ్యూషన్ సిఎంపిఎఫ్కి పోవాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాదాపు నూట యాభై కోట్ల రూపాయల వరకు కేవలం పెన్షన్ ఫండ్కి అలాట్మెంట్ చేయాలని చెప్పి వారు ఆర్డర్ కూడా పాస్ చేయడం జరిగింది. ఇట్లాగే మరిన్ని కార్మికులకు ఏదైతే సమస్యలు ఉన్నాయో ప్రత్యేకంగా సింగరేణి కార్మికుల కోసము సొంతింటి కల కానివ్వండి, మరి IT pearls కానివ్వండి, మళ్ళీ ఈ వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో ఈ అన్ని పాయింట్స్ మీద కూడా గళం విప్పి పోరాడి మరి ఏదైతే హామీలు ఇచ్చినామో ఎలక్షన్ అప్పుడు వాటిపై పనిచేసి మన రామగుండం ప్రజలకు ప్రత్యేకంగా.
ఆయన ఎస్సీ గారు ప్రోగ్రామ్ ఉండద్దు ఆయన.